ఒంగోలులో సంక్రాంతి సినీ సందడి సిరి ఈవెంట్ ఆధ్వర్యంలో మంగమ్మ కాలేజీ గ్రౌండ్ సౌత్ బైపాస్ రోడ్లో ప్రకాశం జిల్లాలో గర్వించే మొట్టమొదటి అతిపెద్ద సంక్రాంతి సంబరం ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వారి సహకారం ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జగనాథన్ ఆశీసులతో సిరి ఈవెంట్ సంక్రాంతి సందడి నిర్వహిస్తున్నారు నిర్వాహకులు ఒంగోలు పార్లమెంటు తెలుగు యువత అధ్యక్షుడు ముత్తన శ్రీనివాసరావు మీడియా మీడియాకి తెలియజేశారు ఈ సమావేశంలో స్వరూప్ శ్రీహరి రంగా పేరు పాల్గొన్నారు నేను జిల్లా తెలుగు యువత ప్రెసిడెంట్గా ప్రస్తుతం ఉన్నాను మాది సిరి ఈవెంట్ అనేటువంటి ఆర్గనైజేషన్ గత ఇరవై సంవత్సరాల నుంచి మీ అందరికీ సుపరిచితమే రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఈ సిరీ ఈవెంట్ తరపున అనేక కార్యక్రమాలు అనేక ఈవెంట్స్ సినీ స్టార్స్ ప్రోగ్రామ్స్ చేయడంలో సిరి ఈవెంటు అందరికీ సుపరిచితమే అందరికీ పరిచయమైనటువంటి సంస్థ ఈసారి కూడా ఈవెంట్ ఒక అద్భుత కార్యక్రమం చేద్దామని నలుగురు ఫ్రెండ్స్ని కలుపుకొని మేము నలుగురం కలిసి ఈ కార్యక్రమం చేద్దాము అనేటువంటి ఆలోచనతోటి రామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతోటి మేము ఈ నెల పదో తారీఖు నాడు మంగమ్మ కాలేజీ గ్రౌండ్స్లో సంక్రాంతి సినీ సందడి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం ఈ కార్యక్రమంలో ముందుగా మీడియా వారికి చెప్పకపోవడం కారణం ఏంటంటే మేము కాలేజ్కి స్కూల్స్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఒక రెండు వందల రూపాయలు పెట్టి వంద రూపాయలు పెట్టి ఒక కామెడీ టీవీ షో ఇలాంటి కార్యక్రమాన్ని పిల్లలతో కలిసి చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో ఎన్ని రోజులు బయటికి చెప్పలేదు కార్యక్రమం రేపు పదవ తారీఖు నాడు కాలేజీలో జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి హెబ్బా పటేల్ తో పాటు ఒక నలభై ఐదు మంది సినీ ప్రముఖులు విచ్చేస్తున్నారు వారిలో ముఖ్యంగా జబర్దస్త్ టీం ఒక పన్నెండు మంది డి టెన్ను ఆట నుంచి సన్నీ మాస్టరు పండు మాస్టరు ఇరవై మూడు మంది సభ్యులు డ్యాన్స్ కొరియోగ్రఫీ అలాగే సీరియల్స్ నుంచి సింగర్సు ఇలా ఒక నలభై ఐదు మంది తోటి అతిపెద్ద మెగా ఈవెంట్ ప్రకాశం జిల్లాలోనే నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి మన మన ప్రకాశం జిల్లా ప్రజలు ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలోని ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పటికే ప్రతి విద్యార్థికి కూడా ఇక్కడ కార్యక్రమం జరుగుతుందని దీని టిక్కెట్ ఫ్యామిలీ పాస్ అయితే ఆరు వందలు స్టూడెంట్ పాస్ అయితే రెండు కానీ పెట్టామని ప్రతి విద్యార్థికి కూడా తెలియజేయడం జరిగింది ముఖ్యంగా వివిఐపీలకి పెద్ద పెద్ద వాళ్ళకి రావాలనుకుంటే విఐపి పాసు వెయ్యి రూపాయలు ఫ్యామిలీ పాసు ఐదు వేలతోటి నిర్వహించాలనుకున్నాం ఈ కార్యక్రమానికి మీరు కూడా సపోర్ట్ కావాలి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని మీడియా ద్వారా ప్రజలకి అందించే విధంగా రేపు ఎల్లుండి టికెట్స్ అందరికీ అవైలబుల్ ఉంటాయి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని వచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా సిరి ఈవెంట్ని సిరి ఈవెంట్ తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం ఈ కార్యక్రమం పదో తారీఖు సెకండ్ సాటర్డే రోజు స్కూల్స్ అన్నీ అయిపోయి సెలవు దినాన సాయంత్రం ఆరు గంటల నుంచి మంగమ్మ మంగమ్మకాలేలో పదకొండు గంటల వరకు ఉంటుంది ఈ కార్యక్రమంలో జరిగేటటువంటి ఆరు గంటల సేపు ఈ ఎంటర్టైన్మెంట్ని ప్రతి ఒక్కరూ వీక్షించి సంతోషంగా పండగ రోజులు జరుపుకోవాలని మన స్కూల్ ఫిరీ ఈవెంట్ తరఫున ఈ నెల పదవ తారీఖున సాయంత్రం ఆరు గంటల నుంచి మంగమ్మ కాలేలో జరిగేటటువంటి సంక్రాంతి సినీ సందడి కార్యక్రమానికి పాసులు కావాల్సినటువంటి వాళ్ళు మంగమ్మ కాలేజీ గేట్ వద్ద ఏర్పాటు చేసిన కౌంటర్లో అలాగే అద్దంకి బస్ స్టాండ్లో సుబ్బరామరెడ్డి గారి దగ్గర ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ని కొత్తపట్నం బస్ స్టాండ్లో పెట్రోల్ పంప్ పక్కన వేసినటువంటి కౌంటర్ సెంటర్లో అలాగే నెల్లూరు బస్ స్టాండ్లో స్టాండ్ వద్ద వేసినటువంటి కౌంటరు డిపో దగ్గర జ్యోతి ప్లాజా దగ్గర వేసినటువంటి కౌంటరు అలాగే మంగమూరు రోడ్డు సిగ్నల్ దగ్గర వేసినటువంటి కౌంటర్ ఈ ఆరు కౌంటర్లో ఈ టిక్కెట్స్ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మేము చేసే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం థ్యాంక్ యూ నమస్కారం నా పేరు హేమల బాలకృష్ణ నేను స్టేట్ ఐటీపీ ఐటీడిపి ఆర్గనైజింగ్ సెక్రటరీ దామచల్ల జనార్దన్ గారి సహాయ సహకారాలతో ఒంగోలులోనే కాదు మన ప్రకాశం జిల్లాలో అతిపెద్ద ఈవెంట్ మన మొత్తం శ్రీనివాసరావు గారు గుంటూరు హరి గారు మంగ రంగ రంగా గారు మేము మొత్తం మొత్తం నలుగురు కలిసి స్నేహితులను కలిసి అతిపెద్ద ఈవెంట్ నిర్వహించాలని గురించి అనుకుంటున్నాం ఈరోజు జనార్దన సహకారంతో ఈరోజు ఆ కార్యక్రమానికి నాంది పలుకుతున్నాం ఈ కార్యక్రమానికి ఎలా ఎలా ఎలాంటి కార్యక్రమం అంటే మనం ఇంతవరకు ఒకే స్టేజి మీద ఎంతమంది హీరోస్ హీరోయిన్స్ని డ్యాన్సర్స్ని కెమెడియన్స్ని సింగర్స్ని హీరో సీరియల్ యాక్టిస్ట్ని చూడగల అవకాశం ఒక్క ఈ స్టేజీకే రోజు రేపు పదో తారీఖు జరిగిపోయేదానికే ఉంది నాకు తెలిసి ఎక్కడ ఇటువంటి ఈవెంట్ ఇంతవరకు చేసి ఉండరు ఇక ముందు కూడా చేయరు అతి పెద్ద ఈవెంట్ చేయబోతున్నాం ఈ ఈవెంట్కి మీ అందరి సహాయ సహకారాలు ఒంగోలు ప్రజల ఆశీస్సులు జనార్దన్ గారి ఆశీస్సులు అన్నీ మాకు పుష్కలంగా ఉన్నాయి మీడియా మిత్రులందరికీ మేము చెప్పేది ఏంటంటే ఇది ప్రతి ఒక్కరికి ఇది ప్రతి ఇంటికి చేరే ఈ న్యూస్ చేరే విధంగా చేయండి ఇంకా కాస్టులు ఏమన్నా అవసరమైతే రేపు వెళ్ళండి అందుబాటులో ఉన్నాయి అందరూ తీసుకోండి అందరు పాసులు కొనుక్కోండి కంపల్సరీగా రండి ఈ అవకాశం అనేది ఎప్పుడూ వస్తుంటుంది పది సంవత్సరాలకు ఉపాధి వస్తుంటుంది ఇదివరకు గతంలో గారే చేస్తున్నారు ఈవెంట్ అంత పెద్ద ఈవెంట్ మళ్ళీ నాకు తెలిసి ఇంకెవరు చేయలేదు ఈరోజు మళ్ళీ మేము చేయదలుచుకుందాం చేస్తున్నాము ఈవెంట్కి తప్పకుండా మీ ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ సెలవు ఒంగోలు రేపు జరగబోబు ఈవెంట్ గౌరవనీయులు పెద్దలు దామచర్ల జనార్దన గారి చేత జరుగుతున్న ఈవెంట్ని సిరి ఈవెంట్ని ధామ్ రేపు ఒంగోలు అంతా జనమయం అయిపోతుంది ఈవెంట్ చూడటానికి ప్రేక్షకులు మొత్తం ఎప్పుడో ఎప్పుడ ఎదురు చూస్తున్నారు సామాన్యమైన ఈవెంట్ ని సంక్రాంతి పద్దాలుగుండా రేపు ఒంగోలు సంక్రాంతి పండుగ పెద్ద పండుగ జరుగుతుంది దీన్ని అందరూ మీరు ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం శనివారం సాయంత్రం ఆరు గంటలకి మంగమ్మ కాలేజీ గ్రౌండ్ లో సిరి ఈవెంట్స్ జరుపున సంక్రాంతి అయితే రేపు పదో తారీఖే సంక్రాంతి మంగమ్మ కాలేజీ లో జరుగుతుంది మన ఎక్కడ లేని యాక్ట్రస్ రేపు సిరి సిరీఈవెంట్స్ వస్తున్నారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని జనం కూడా ఎదురు చూస్తున్నారు మీరందరూ ఆహ్లాదకరంగా ఉండే ఈ కార్యక్రమానికి వచ్చి మీరు సద్వినియోగం చేసుకొని మీ పిల్లలు మీ కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని